అయితే ఈవేళ ప్రేమ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుందాం. నిన్న చూసాం కదా, మేడ్చల్లో ఒక ప్రేమ జంట చక్కగా పెళ్లి చేసుకుని వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకుంటుంటే ఈ పెద్దవాళ్ళు వచ్చి, అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి అబ్బాయి తల్లిదండ్రుల మీద కారాలు జల్లేసి కర్రలతో కొట్టేసి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి బలవంతంగా కారులో తీసుకుని వెళ్ళిపోయారు. అదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, అదంతా మనం చూసాం. బాగా ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు సంవత్సరానికే విడిపోయిన వాళ్ళని చూసాం. అలాగే బాగా కలిసి ఉన్న వాళ్ళని కూడా మనం చూసాం. కానీ ఎక్కువగా విడిపోయేది మాత్రం ఈ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళే అని చెప్పేసి మనకి బయట కనబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి అబ్బాయి బంధువులే, క్యాస్ట్ ఫీలింగ్ అయితే అక్కడ ఏమీ లేదు. అయితే ఈ రెండు కుటుంబాల మధ్య వచ్చింది ఏంటి అని అంటే, అమ్మాయి తరపు వాళ్ళకి డబ్బు హోదా కొంచెం బాగుంది, అబ్బాయి వాళ్ళకి ఏమీ లేదు. ఈ పిల్లలిద్దరూ కూడా చిన్నప్పటి నుండి ఒకే స్కూల్లో చదువుకోవడం వల్ల ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడి అలా ప్రేమించుకుని ఇద్దరు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి చేసుకునే ముందు కూడా పెద్దవాళ్ళకి ఇంట్లో చెప్పారు, కానీ అమ్మాయి తల్లిదండ్రులు మాత్రం ఒప్పుకోలేదు. ఇద్దరు కూడా ఇంట్లో చెప్పకుండా ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నారు. సికింద్రాబాద్ దగ్గర మౌలాలీలో వేరే కాపురం పెట్టుకుని అక్కడ ఉంటున్నారు. ఊర్లో ఉంటే గొడవలు జరుగుతాయి ఎందుకు అని చెప్పేసి తల్లిదండ్రుల దగ్గర ఉండకుండా వేరే సంసారం పెట్టుకుని ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్య 4 రోజుల నుంచి వాళ్ళకి జ్వరాలు రావడంతో ఇద్దరు కలిసి అబ్బాయి తల్లిదండ్రులు ఇంటికి వచ్చారు. ఈ విషయం ఊళ్ళోనే ఉన్నారు కాబట్టి అమ్మాయి తల్లిదండ్రులకు తెలిసింది. ఎలా అయినా సరే ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోవాలన్న పట్టుదలతోటి, కోపంతో పొద్దున్న 8:30 సమయంలో కారు వేసుకుని వచ్చి అమ్మాయిని బలవంతంగా కాళ్ళు చేతులు కట్టేసి అక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరి మీద కారాలు జల్లేసి, స్క్రూ డ్రైవర్లతో కొట్టేసి, కర్రలతో కొట్టేసి బలవంతంగా లాక్కుని వెళ్ళిపోయారు. అదంతా మనం చూసాం. ఇక్కడ పెద్దవాళ్ళు ఒక విషయాన్ని గమనించుకోవాలి. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది. పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మిమ్మల్ని పిలిచి పోలీస్ స్టేషన్లో అడిగారు, ఈ అమ్మాయికి ఇష్టమా కాదా ఏంటి అని అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్పింది, నేను నా భర్త కూడానే వెళ్తాను, నాకు నా భర్త అంటే ఇష్టం, అందుకే నా ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కూడా అమ్మాయి చెప్పింది. చెప్పినప్పుడు ఇంకా ఆ రోజే తల్లిదండ్రులు నువ్వు చనిపోయావు, ఇంకా నీకు మాకు ఏం సంబంధం లేదు, మేము నీ జోలికి రాము, నువ్వు మా ఇంటికి రావద్దని ఇలాగ పట్టుదలగా పౌరుషాలుగా మాట్లాడుకున్నారు, కాగితాలు రాసుకున్నారు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు 4 నెలల తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళ కూతుర్ని వాళ్ళు బలవంతంగా దేనికి తీసుకువెళ్ళిపోవాలి చెప్పండి. కానీ ఇక్కడ తల్లిదండ్రులు ఒకటి గమనించుకోవాలి. ఇప్పుడు మీ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, చక్కగా ఆ అబ్బాయిని ఇష్టపడుతుంది, వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. ఇప్పుడు వచ్చి మీరు బలవంతంగా మీ అమ్మాయిని తీసుకువెళ్ళారనుకోండి, ఏం చేస్తారు? ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి ఇంట్లో 4 గోడల మధ్య బంధిస్తారా? లేదంటే మేమందరం చచ్చిపోతాము, నువ్వు కనుక వేరే వాడిని పెళ్లి చేసుకోకపోతే నువ్వు వాడిని వదిలేసి వచ్చేసేయి, మేము నిన్ను చూసుకుంటాం, నువ్వు మా ఇంట్లోనే ఉండని ఆ అమ్మాయికి హితబోధ చేస్తారా? సరే, ఒకవేళ అలాగే చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఆ అమ్మాయి మీ భయానికో లేకపోతే మీరు చచ్చిపోతారు అన్నారు కదా అని చెప్పేసి సరే నేను మీ మాటే వింటానని ఆ భర్తను వదిలేసి మీ ఇంట్లో ఉంటుంది. ఉన్న తర్వాత మీరు ఏం చేస్తారా? అమ్మాయికి ఇంకొక పెళ్లి చేస్తారా సంబంధం చూసి? ఇలా ప్రేమించి పెళ్లి చేసుకుందానన్న అమ్మాయిని ఇంకొకడు వచ్చి ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడా? ఇప్పుడు మీ అమ్మాయి చేసిన పనిని మీరు అబద్ధం చెప్పి ఇంకొకడు గొంతుకు వస్తారా? అసలు ఏం ఆలోచనతో అసలు ఆ అమ్మాయిని దేనికి తీసుకొచ్చినట్టు? తీసుకొచ్చి ఎన్నాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు? తల్లిదండ్రుల వయసు 50+ ఉంది, ఎన్నాళ్ళని అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని ఏం ఉద్ధరిస్తారు చెప్పండి? ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళందరూ కేసులు పెట్టారు. ఇప్పుడు ఆ కేసుల్లో ఇరుక్కుని ఇంకా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి ఇలా మీడియాలో కనబడి పరువు తీసుకోవడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ బంధువులు ఉన్నారు, ఆ బంధువులైనా చెప్పాలి కదా, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా చేసుకుంది కదా వదిలేయండి అని బంధువులు చెప్పడం మానేసి ఆ బంధువులు కూడా వీళ్ళ వెనకాల బయలుదేరి ఇలాగ అబ్బాయి ఇంటికి వచ్చి ఆ తల్లిదండ్రులను కొడుతున్నారు అని అంటే కనీసం వాళ్ళకైనా కొంచెమైనా జ్ఞానం ఉండాలి కదా. గతంలో మనం ఇలాంటి కేసులు ఎన్ని చూసాం. నల్గొండ కేసు ఏమైంది? అమ్మాయి వాళ్ళు ఉన్నవాళ్ళు అయ్యి ఉన్నారు, అబ్బాయి వాళ్ళు ఏమీ లేని వాళ్ళు క్యాస్ట్ ఫీలింగ్లు వచ్చి ఇలా అబ్బాయిని చంపేసి అది కేసులు పెట్టుకుని జైళ్ళకు వెళ్ళి ఏం సుఖపడ్డారు వాళ్ళు, ఏం అనుభవించారు చెప్పండి. చివరికి కథ ఏమైంది? అందరూ చనిపోయారు. జైళ్ళకి వెళ్ళి వచ్చిన తర్వాత జ్ఞానోదయం అయింది ఒక్కొక్కరికి, మేము చేయని తప్పుకు మేము అనుభవించాము అని బంధువులు కూడా ఏడ్చారు. మాకేంటి ఈ శిక్ష అని చెప్పేసి ఇలా రకరకాలుగా మాట్లాడని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీలు కూడా భార్య పిల్లలతోటి ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు, బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక్క మనిషి ప్రాణం తీయడం వల్ల ఎంతమంది చిక్కుల్లో ఇరుక్కుంటారో తెలుసా? ఇప్పుడు అమ్మాయి ఇష్టపూర్వకంగా చేసుకుంది, మీకు నచ్చలేదు వదిలేయండి, అక్కడితోటి మాట్లాడడం మానేయండి. చూడండి, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు, అందరి జీవితాలు ఒకేలాగా ఉండవు. ఈ రోజున అబ్బాయి దగ్గర డబ్బు లేకపోవచ్చు, రేపేమో భవిష్యత్తులో బాగా సంపాదించుకుంటారేమో ఇద్దరు. ఇన్ని గొడవలు పెట్టిన తర్వాత అప్పుడు మీ అమ్మాయి దగ్గరికి మీరు వెళ్ళగలరా? ఆ అమ్మాయి మీ దగ్గరికి రాగలరా? ఒకవేళ మీరు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, ఏదో ఒక రోజు మీ అమ్మాయిని మీకు చూడాలని అనిపిస్తుంది. మీరు ఇన్ని గొడవలు చేసిన తర్వాత అసలు ఆ అమ్మాయి మీ ఇంటి దగ్గరికి వస్తుందా? మిమ్మల్ని చూడడానికి వస్తుందా? ఏంటి దీనివల్ల ఏంటి ఉపయోగం? మీరు ఇప్పుడు బలవంతంగా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుని ఇంకొకటికి అంటగడతారా? ఆ కుటుంబాన్ని బలి చేస్తారా? మీరు ఎలా బెదిరించారో ఆ అబ్బాయికి దూరం చేస్తే ఆ అమ్మాయి ఏమన్నా చేసుకుని చనిపోతుంది. అప్పుడు పరిస్థితి ఏంటి? కళ్ళ ముందు ఎక్కడో చోట సుఖంగా బతుకుంది అని అంటే ఆ అమ్మాయికి చూస్తూ ఉంటే అదొక ఆనందం. మొత్తం ప్రాణమే పోయిందనుకోండి, అప్పుడు ఆ నింద ఎవరిపైన పడుతుంది? ఇగో తల్లిదండ్రులు చేసిన పనికి ఆ పిల్ల చనిపోయింది, తల్లిదండ్రుల వల్లే ఆ పిల్ల ఈ రకంగా అయిపోయింది, చక్కగా ప్రేమించిన వాడితో పెళ్లి చేసుకుంటూ హాయిగా ఉన్న పిల్లని ఇలా ఎత్తుకొచ్చారని చెప్పేసి ఈ తల్లిదండ్రులనే ప్రతి ఒక్కరు తిడతారు. ఆ కేసులు అవుతాయి, లోపలికి వెళ్తారు. ఏంటి పరిస్థితి అసలు? మీ కుటుంబాల గురించి, ఉన్న వాళ్ళ గురించి ఆలోచించరా? క్షణికావేశంలో చేసే ఈ తప్పుల వల్లే ఈ రోజున ఎంతోమంది జైల్లో బాధపడుతున్నారు. తర్వాత తెలుసుకుంటున్నారు, అయ్యో నేను తప్పు చేసేనే, ఇలా చేయకుండా ఉండాల్సిందని ఎంతోమంది బాధపడుతున్నారు. మన కళ్ళ ముందు ఎన్ని చూస్తున్నాం చెప్పండి? పెద్దవాళ్ళు అయ్యుండి, వయసులో అనుభవం ఉన్నవాళ్ళు అయ్యుండి, మన కళ్ళ ముందు ఇన్ని రకాల స్టోరీలని మనం తెల్లారితే టీవీల్లో చూస్తున్నా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి అన్నమాట. చక్కగా అబ్బాయి మంచివాడే కదా, డబ్బు లేకపోతే ఏమైంది, ప్రేమగా చూసుకోవాలి అంతే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు చూడండి, కోట్లు కోట్లు ఉన్నవాళ్ళు, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళు కూడా మీడియాలోకి వచ్చి కూర్చుని ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకుని విడిపోయే పరిస్థితికి వచ్చారు. మనం చూడట్లే ఇప్పుడు డిబేట్లు పెట్టుకుని అందరూ కలిసి కూర్చుని వీధిలోకి వచ్చి మాట్లాడుకుంటున్నారు ఈ పిల్లలు చేసే తప్పుల వల్ల. ఎందుకు ఆ పరిస్థితి తెచ్చుకోవడం? మీ అమ్మాయి పెళ్లి చేసుకుందనంటే అది మీ ఊరు వరకు, మీ బంధువుల వరకే ఎన్ని రోజులు తెలిసింది. కానీ ఇప్పుడు మీరు చేసిన ఈ కిడ్నాప్ ప్రయత్నం వల్ల ప్రపంచం అంతా తెలిసింది. ఏంటి ఉపయోగం చెప్పండి? వాళ్ళని వేధించి భయం భయంతో బతికేలాగా చేయకండి. పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా వాళ్ళు మేజర్లు కాదని బలవంతంగా తీసుకువెళ్దామని చెప్పినా అక్కడ చట్టాలనేవి ఒకటి ఉన్నాయి కదా, అవి ఒప్పుకోవు. ఇప్పుడు మీరే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. తల్లిదండ్రులు వెళ్ళి నిన్న అలా కిడ్నాప్ ప్రయత్నం చేసి వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అక్కడ ఎవరికన్నా ఏదైనా జరగరానిది జరిగిందనుకోండి, ఎవరి ప్రాణం అన్నా పోయిందనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఈ తల్లిదండ్రులందరూ ఎక్కడుంటారు? ఈ బంధువులందరూ ఎక్కడుంటారు? మేమేమైనా పర్వాలేదు మేము వెళ్తామని ఇలాంటి మొండి సమాధానాలు, మొండి వాదనలు ఇలాంటివి చేయకండి. అవి మాటల వరకే బాగుంటాయి కానీ తర్వాత అనుభవించేటప్పుడు ఆ నరకం ఎలా ఉంటుందో అది భరించాక అప్పుడు తెలుస్తుంది. చూడండి, మీ అమ్మాయి మీద మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు చిన్నప్పటి నుండి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు అంతా ముదిరిపోయిన తర్వాత అమ్మాయిని బలవంతంగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా ఏం ప్రయోజనం చెప్పండి? ఇప్పుడు ఆ అబ్బాయిని వదిలేసి వచ్చేయంటే ఆ అమ్మాయి చేస్తానంటుంది, నువ్వు వదలకపోతే మేం చేస్తామంటారు. ఏంటిది వస్తాను అని అన్న మాట అసలు నోట్లోంచి రాకూడదు. చూడండి, మన తాతలు, మన అమ్మమ్మలు, మన నానమ్మలు అందరూ చనిపోయిన వాళ్ళే. కానీ మనం కూడా ఎప్పటికప్పుడు చనిపోతాం. కానీ భగవంతుడిచ్చిన ఈ కొద్ది సమయం కూడా సంతోషంగా బతకడానికి చూసుకోవాలి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ ఎవరికీ రాదు. కాబట్టి ఉన్న జీవితాన్ని ఆనందంగా గడపడానికి చూడండి. అలాగే పిల్లల ఇష్టాలని ఇంకా వదిలేయండి. ఇప్పుడు పిల్లలకి నచ్చ చెప్పండి మెల్లగా, అమ్మ ఇది కాదు అది అని. వినలేదు అనుకోండి వదిలేసేయండి. ఇంకా వాళ్ళు ఎక్కడో చోట హ్యాపీగా బతికేలాగా చూసుకోండి. అంతేగాని ఇలాగా ప్రాణాలు తీసేసి మీరు జైల్లో కూర్చుని ఈ కేసుల చుట్టూ తిరిగి అలాంటి తప్పులు చేశారంటే మీ జీవితం అక్కడే అయిపోతుంది. ఇంకా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. క్షణికావేశంలో చేసే తప్పుల వల్ల మొత్తం కుటుంబాలన్నీ నాశనం అయిపోతాయి. మన కళ్ళ ముందు ఎన్నో చూస్తున్నాం. ఎందుకు చెప్పండి పిల్లల్ని ఇబ్బంది పెట్టడం? ఆ అబ్బాయి మంచివాడు కాదనుకోండి, అప్పుడు మీ అమ్మాయికి ఏమైనా నచ్చ చెప్పి తెచ్చి ఇంట్లో పెట్టుకున్న అదొక అందం. చూడండి, ఆ కుటుంబం అంతా అమ్మాయి కోసం అంత బాధపడుతున్నారని అంటే వాళ్ళు ఎంత మంచివాళ్ళు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. మీరు ఇప్పుడు కోట్ల కట్నం ఇచ్చి వేరే ఇంటికి చేస్తారు, అక్కడ ఆ తాగుమోతాడో తిరుగుమోతాడో లేకపోతే అత్తమామ సాధించే వాళ్ళు దొరికారు అనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ అమ్మాయిని చూస్తూ మీరు ఏడుస్తూ కూర్చుంటారా? వదిలేసి వచ్చేయమ్మా అని అప్పుడు చెప్తారా? ఇలాంటివి కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. నిన్న చూడండి, కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిన తర్వాత పోలీసులు వెళ్ళి మొత్తానికి వాళ్ళని పట్టుకుని తీసుకొచ్చారు. ఆ అమ్మాయిని అడిగారు, అమ్మాయి ఏంటి పరిస్థితి అని అడిగితే, నాకు నా భర్తే కావాలి, నేను నా భర్త అంటే నాకు చాలా ఇష్టం, నేను నా భర్తతోనే వెళ్తానని చెప్పింది. అక్కడ తల్లిదండ్రులుగా మీరు ఏం సాధించినట్టు? ఆ చక్కగా అమ్మాయిని భర్తతో వెళ్ళమ్మా అని పోలీసులు పంపించారు. అక్కడ మీ పరువు పోయింది కదా, ఏంటి ఉపయోగం దానివల్ల? మీ అమ్మాయే మీ మీద కేసులు పెట్టింది అనుకోండి, ఇంతకంటే పరువు పోయే విషయం ఏమన్నా ఉంటుందా? ఒక బంధువులు అయ్యుండి, దగ్గర వాళ్ళు అయ్యుండి కలిసిమెలిసి చక్కగా బంధుత్వాన్ని కలుపుకోవాలి. కానీ ఏంటో డబ్బున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళని ఇలా పంతాలకి పట్టుదలకి పోయి ఏమి సాధిస్తారు చెప్పండి జీవితంలో? కాబట్టి ఇప్పుడు తల్లిదండ్రులకి కోపం ఉండొచ్చు, 25 ఏళ్ళు మా పిల్లని పెంచాము, మాకు హక్కు లేదా, మేము చెప్పినట్టు వినదా అని మీరు అనొచ్చు. కానీ ఇక్కడ కొన్ని చట్టాలనే ఉంటాయి, అవి ఒప్పుకోవు, వాటికి కట్టుబడే ఉండాలి. పిల్లల్ని పెంచే విధానంలోనే మీరు మార్పులు తెచ్చుకోవాలి. చిన్నప్పటి నుండే జాగ్రత్తగా చూసుకోండి. అంతా ముదిరిపోయిన తర్వాత ఇప్పుడు బాధపడితే ఏం ప్రయోజనం చెప్పండి? అలాగే బంధువులు కూడా ఇలాంటి గొడవలకి దేనికన్నా వెళ్తున్నప్పుడు బంధువులు కూడా తైక్కుమని బయలుదేరడం కాదు, రేపు మీరు కూడా కేసుల్లో ఇరుక్కుంటారు. తప్పురా అలా చేయకు, పోన్లే అమ్మాయి ఎక్కడో చోట హ్యాపీగా బతుకుతుంది వదిలేని ఈ బంధువులైనా సరే చెప్పడం మానేసి ఇంకా ఎంకరేజ్ చేసి వాళ్ళు వెనకాల కారుల్లో బయలుదేరుతున్నారు. ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. బంధువులు కూడా ఇలాంటి గొడవల విషయాలకు మాత్రం తైక్కమని బయలుదేరతారు, కానీ మంచి విషయాలకు మాత్రం ఏ బంధువులు రారు.
తర్వాత మన జీవితాలు ఏంటి, మన ఫ్యామిలీలు ఏంటి, మన పిల్లలు ఏంటని ఒక్కసారి ఎవరికి వాళ్ళే ఆలోచించుకోండి. జరిగిపోయిన దాన్ని ఎంతసేపు అని లాగుతారు, పీకుతారు చెప్పండి. మిగిలిన వాళ్ళ గురించి, మీ భార్య పిల్లల గురించి కొంచెం ఆలోచించండి. ఇలాంటి సమస్యల్లోనూ, చిక్కుల్లోనూ, కేసుల్లోనూ ఇరుక్కొని మనశ్శాంతి లేని జీవితాలను మాత్రం గడపద్దు. పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, మీ పిల్లల మీద మీకు ప్రేమ ఉండొచ్చు పెంచినందుకు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాటిని వదులుకోవాలి. అతిగా ప్రేమ ఎవరి మీద కూడా పెంచుకోకూడదు. ఈ రోజున కన్న పిల్లల్ని ప్రేమగా పెంచిన వాళ్ళే ఈ రోజున రెక్కలొచ్చిన పక్షుల్లాగా ఎగిరిపోతున్నారు. ఇంకా వీళ్ళు ఎంత చెప్పండి. ఇలా లేనిపోని కేసుల్లో ఇరుక్కొని జీవితాంతం నరకాన్ని మాత్రం అనుభవించకండి.